హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. గడువు రెండు నెలల్లోకి వచ్చింది. చేతులు ముడుచు కూర్చున్నారు. అవి కాలకముందే ఏదో ఒకటి చెయ్యండి, తన అత్త పంకజం కోపంగా అంటోంది. నువ్వు అనవసరంగా కంగారు పడకు, నేను ఆలోచిస్తూనే ఉన్నాను, తన మామయ్య వసంతరావు చిరాగ్గా అన్నాడు. అమ్మేమీ తప్పు మాట్లాడలేదు నాన్న. తనకి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చి పెళ్ళి కూడా చేసుకుందంటే తన తండ్రి ఆస్తి మీద సర్వ హక్కులు వచ్చేస్తాయి. తరువాత వాటిని ఏం చేస్తుందో మనం ఏం చెప్పగలం?
శేషేంద్రలో కంగారు ఉంది. తనకి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చేస్తే చాలదు, పెళ్ళి కూడా చేసుకోవాలి. అప్పటికి గానీ తనకి ఆస్తి మీద పూర్తి హక్కులు రావు. ఆమె తండ్రి విల్లు ప్రకారం తనకి లవర్ లాంటి వాడు ఎవరూ లేడని నువ్వే కదా చెప్పావు.
ఇరవై రెండు సంవత్సరాలు వచ్చేగానే ఎవరిని తొందరపడి చేసుకుంటుంది? నువ్వు కూడా మీ అమ్మలాగే ఊరికే కంగారు పడకు, మరోసారి చిరాకు పడ్డాడు తన మామయ్య. అయ్యో రామా, ఇన్ని రోజులుగా చూస్తూ కూడా మీరు తనని సరిగ్గా అంచనా వేయలేకపోతున్నారు. అది తన అమ్మకున్న అందాన్నే కాదు, నాన్న తాలూకు తెలివి అంతా కూడా పొందిపుచ్చుకుంది. ఏమనుకుంటున్నామో, మన మనసులో ఏముందో అది కనిపెట్టలేదనుకుంటున్నారా? దానికి ఎవరో లవర్ ఉన్నాడని, వాడిని ఇరవై రెండు సంవత్సరాలు రాగానే తను పెళ్లి చేసుకుంటుందని మనకు తెలిస్తే మనం చేతులు ముడుచుకొని కూర్చోమని దానికి తెలీదా? మనకి తెలియకుండా ఎవరినో ఒకళ్ళని మెయింటైన్ చేస్తూనే ఉండి ఉంటుంది, సరిగ్గా టైం రాగానే పెళ్లి చేసుకోవడానికి. తను చిరాకు పడుతూ అంది తన అత్త పంకజం. అందుకది సమర్థురాలే కానీ దాని మీద ఒక డేగ కన్ను వేసి ఉంచానమ్మా. దానికి లవర్ అన్నవాడు ఎవరూ లేకపోవడమే కాదు, మగాడన్నవాడినే దగ్గరికి రానివ్వదు. నువ్వలా భయపడాల్సిన అవసరం లేదు, తన బావ శేషేంద్ర అన్నాడు.
ఏమోరా అబ్బాయ్! దానిని చాలా కాలంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నదాన్ని. అదో గుండెలు తీసిన బంటు. ఇరవై రెండు నిండాక వెంటనే పెళ్ళి చేసుకోవడం తన జీవితానికి ఎంత ముఖ్యమో తెలిస్తే అది ఖచ్చితంగా ఎవర్నో ఒకళ్ళని పెళ్ళి చేసుకోవడానికి సిద్ధంగా చూసుకునే ఉండి ఉంటుంది. నువ్వు తన మీద డేగ కన్ను వేసి ఉంచావని తెలిసి నీకు తెలియకుండా జాగ్రత్త పడుతుందేమో? ఈసారి కంగారు కనిపించింది పంకజం మాటల్లో. నువ్వు అనవసరంగా కంగారు పడకే. అదంత పని చెయ్యలేదు. నిజానికి ఈసారి తన మామయ్య వసంతరావులో కూడా కంగారు కనిపించింది. అవున్నాన్నా! అమ్మ చెప్పినదాన్ని కూడా కాదనలేను నేను. అది అంత తెలివైనది. దాన్ని తక్కువ అంచనా వెయ్యకండి. దాన్ని తప్పుదోవ పట్టించడానికి ఇంకా డ్రగ్ అడిక్ట్ ని చెయ్యడానికి నేనెంత ప్రయత్నం చేశాను? ఏ సందర్భంలోనూ నన్ను అనుమానించినట్లుగా కనిపించలేదు. కానీ ఒక్కసారి కూడా తప్పుదోవ పట్టలేదు. ఇరవై రెండు రాగానే పెళ్ళి చేసుకుని ఆస్తి అంతటిమీదా హక్కు సంపాదించి మనల్ని ఇంట్లో నుంచి గెంటి వేయడానికి ప్లాన్ తో ఉండి ఉంటుంది. తన కజిన్ లో కంగారు ఏమాత్రం తగ్గలేదు. అంతవరకూ రానివ్వనులేరా! కంగారుపడకు తన మామయ్య అన్నాడు. ఏంటి కంగారుపడకు? మీరిలాగే అంటూ అది మనల్ని ఇంట్లో నుంచి గెంటేసే వరకూ ఆలోచిస్తూ ఉండండి. తట్టుకోలేక బరస్ట్ అయిపోయింది తన అత్త. అమ్మా! నాన్నని అనవసరంగా కంగారు పెట్టకు. మనం ఏ స్టెప్ తీసుకున్నా జాగ్రత్తగా ఆలోచించి ఒక మనిషిని అడ్డు తీసుకోవాలి. తప్పించుకోవడం అంటే సినిమాలో చూపించినట్టుగా కాదు. చెయ్యాలి చాలా ఆలోచించి. తన బావ శేషేంద్ర అలా అనడం వినగానే తన గుండె వేగం పెరిగిపోయింది. ఈ దుర్మార్గులు ఏమి ఆలోచిస్తున్నారో తెలివి తక్కువది కాదు తాను ఆలోచించలేనంత. ఇప్పటివరకూ ఎంత సెన్స్ లెస్ గా బిహేవ్ చేసినా మొదటిసారిగా కాస్త సెన్స్ తో మాట్లాడావురా తన మామయ్య అంటున్నాడు.
నేను ఒప్పుకుంటున్నాను. అది అంతకు సమర్థురాలే. తనకి ఆస్తి మీద సర్వాధికారాలు వచ్చి మనల్ని బికారులు చేసే ముందు ఏదో ఒకటి చేసెయ్యాలి. భయపడకండి నాన్నా! ఇన్ని సంవత్సరాలుగా మంచి పరపతి సంపాదించారు చుట్టుపక్కలంతా. మనము నమ్మదగ్గ ఒక వ్యక్తితో చిన్న యాక్సిడెంట్ ఫినిష్. అందరినీ, ఇంకా పోలీసులని కూడా అది కేవలం యాక్సిడెంట్ అని నమ్మించడం పెద్ద కష్టమైన పనేమి కాదు. గొంతులో ఏమాత్రం ఫీలింగ్ లేకుండా అన్న తన బావ మాటలు విన్నాక ఎంత అదే వాళ్ళ ఆలోచన అని తెలిసినా మరోసారి ఆమె గుండె గతి తప్పింది. ఇప్పటి వరకు ఆలస్యం చేసి చేసిన తెలివి తక్కువ పని చాలు. ఇప్పటికైనా కరెక్టుగా దాని అడ్డు తప్పించండి. తన అత్తలో కోపం మాత్రం అలాగే ఉంది. ఏది ఏమైనా ఏది ఏమైనా వాళ్ళ నాన్న అలాంటి విల్లు రాసి చచ్చాడు కాబట్టి మనం బ్రతికాం. లేకపోతే ఆ గుండెలు తీసిన బంటు తనకి మెజారిటీ రాగానే ఆస్తి మీద హక్కు వచ్చి మనల్ని ఇంట్లో నుంచి గెంటేసేది. అలాంటి వీలునామాలు రాయడం కుటుంబంలో అలవాటుగా రావడం మన మంచికే. తన వంశంలో ఆచారంగా వస్తున్న అది పాటించడం వల్ల తన కూతురికి వచ్చే నష్టం కానీ మనకొచ్చే లాభం కానీ ఆ తండ్రి ఆలోచించలేకపోయాడు. నవ్వుతూ అన్నాడు Vasantharao. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.